లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఎల్ఆర్ఎస్ ప్రక్రియను వేగంగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది మార్చి ముప్పై ఒకటి నాటికి ఫీజు చెల్లించిన వారికి ఇరవై ఐదు శాతం రిబేట్ ఇస్తామంటూ ప్రకటించింది కానీ సాంకేతిక సమస్యలు దరఖాస్తుదారులను ఆందోళనకు గురి చేస్తున్నాయి ఈ నేపథ్యంలో రాష్ట్రంలోనే అత్యధిక దరఖాస్తులు ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు మనతో ఉన్నారు వారిని అడిగి ఈ పథకం ఎలా కొనసాగుతుంది ఏంటి తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే అండి సార్ మన పరిధిలో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ పరంగా చూసుకుంటే రంగారెడ్డి జిల్లాలో ఎక్కువగా అప్లికేషన్ రావడం జరిగింది అయితే ప్రభుత్వం ఏదైతే రీసెంట్గా ఈ యొక్క ప్రాసెస్ను సింప్లిఫై చేసుకుంటూ థర్టీ ఫస్ట్ మార్చ్లో ఒకవేళ వాళ్ళు ఈ అమౌంట్ పే చేస్తే వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేండ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అప్పటి నుంచి ప్రాసెస్ ఊపందుకుంది పబ్లిక్లో కూడా మంచి రెస్పాన్స్ ఉంది ఇప్పుడు మన జిల్లా చూసుకుంటే సుమారుగా ఇప్పుడు ఈ వన్ వీక్లోనే సుమారుగా పదిహేను వేల మంది ఎల్ఆర్ఎస్ సంబంధించి ఫీ పే చేసుకోవడం జరిగింది స్టార్టింగ్లో కొంత సాంకేతిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా అది ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే అధిగమించాం మున్సిపాలిటీ పరిధిలో ఇటు మండల్ లెవెల్లో కూడా హెల్ప్ డెస్క్ ఓపెన్ చేసుకున్నాం మా సిబ్బంది కంటిన్యూస్గా పని పనిచేసుకుంటూ వారికి సహాయ సహ సహాయకారిగా ఉంటూ ఈ యొక్క అప్లికేషన్స్ ముందుకు తీసుకెళ్తున్నారు అసలు ఎల్ఆర్ఎస్ చేసుకోవటం వల్ల దరఖాస్తుదారులకు ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది ముఖ్యంగా ఎల్ఆర్ఎస్ చేసుకోవడం వల్ల వారి యొక్క లేఅవుట్లో ఉన్న ప్లాట్ అనేది లేదా ఎంటైర్ లేఅవుట్ కూడా రెగ్యులేషన్ జరిగి దానికి ప్రాపర్గా అంటే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావడం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వెళ్ళాలన్నా ఎలాంటి పర్మిషన్ వెళ్ళాలన్నా కూడా వారి యొక్క ప్లాట్కు లేదా లేఅవుట్కు అన్ని రకాల అనుమతులు రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ వారి యొక్క ప్లాట్ లేదా లేఅవుట్కు అన్ని రకాల అనుమతులు రావడం జరుగుతుంది రెండవది ఒక ప్లాంట్ వేలో డెవలప్మెంట్ అనేది ముందుకు సాడానికి అవకాశం ఉంటుంది అంటే ముందు ముందు ప్లాట్ అయినా ఆయన దగ్గర ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉండి ఈయన దగ్గర ట్వంటీ ఫీట్ రోడ్ ఉండి ఇంకో దగ్గర థర్టీ ఫీట్ రోడ్ అట్లా కాకుండా మొత్తం కాలనీ అంతా కూడా ఒక సిస్టమేటిక్ వేలో ఉండడానికి ఆస్కారం వచ్చే అవకాశం ఉంటుంది ఎల్ఆర్ఎస్ కోసం ట్వంటీ ట్వంటీలో ఫీచర్ కట్టించుకున్నారు సార్ ఇప్పుడు వినియోగదారులు ఏ పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఏ పత్రాలు వారి వద్ద ఉండాలి అంటే ఆ ప్లాట్ఫామ్ వాళ్ళకు యాజమాన్య హక్కులు ఏ విధంగా వచ్చినాయనే విషయాలు సంబంధించి ముఖ్యంగా మనం చూడడం జరుగుతుంది సో దాంతోపాటుగా ఎస్ ఒకసారి మనం మీరు మీ అప్లికేషన్ ప్లస్ మీ యాజమాన్య హక్కులకు సంబంధించిన డాక్యుమెంట్ సబ్మిట్ చేసినప్పుడు మున్సిపల్ సిబ్బంది మీకు అన్ని రకాలు సహకరించే విధంగా మేము ఇప్పటికీ ఏర్పాటు చేసాం ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి సో దాంట్లో మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది మున్సిపల్ అధికారులు వెంటనే వాటిని వెరిఫై చేసి దాంట్లో ఇప్పుడు సిస్టంలోనే మనం ఎంత ఫీ కట్టాల్సిన అవసరం ఉంటుంది అని ఆటోమేటిక్గా సిస్టమే జనరేట్ చేసి మనకు ఫీ ఇంటిమేషన్ లెటర్ ఇచ్చేస్తుంది సో తద్వారా మనకు ఆ ఫీ ఇంటిమేషన్ లెటర్లో ఎంత ఫీ కట్టాలి తర్వాత వారి యొక్క ప్లాట్ సైజు అవన్నీ కూడా మనకు ఆటోమేటిక్గా సిస్టమే మనకు జనరేట్ చేసేస్తుంది కాబట్టి వాటిని ఒకసారి మా సిబ్బంది వెట్టింగ్ చేసి వెంటనే వాళ్ళకి ప్రశ్న ఇచ్చే విధంగా ఆస్కారం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా యాజమాన్య హక్కులకు సంబంధించిన పత్రాలు సబ్మిట్ చేస్తే సరిపోతుంది సరే ఎల్ఆర్ఎస్కి సంబంధించి మున్సిపాలిటీలు కానీ అదేవిధంగా రూరల్ ఏరియాలో కానీ ఏ స్థాయిల్లో ప్రొసీజర్ ఎలా ఉంటుంది యాక్చువల్గా ముందు ఇంతకుముందు మనకు దీన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వెరిఫై చేసిన తర్వాత ఒకవేళ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేదంటే మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ సిబ్బంది కూడా వెరిఫై చేసిన తర్వాత అప్పుడు మనకు ఎల్ వన్ లెవెల్ వన్ నుంచి లెవెన్ టూ లెవెల్ టూ లెవెల్ టూ నుంచి లెవెల్ త్రీ ఈ విధంగా ఉండేది ఇప్పుడు జస్ట్ ఫీ పే చేస్తే చాలా వరకు వీలైనంత వరకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అన్ని వెరిఫికేషన్ పూర్తి చేసి వారికి ప్రొసీడింగ్ ఇచ్చే విధంగా చాలా సింప్లిఫై చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది సో ఫీ ఇంటిమేషన్ లెటర్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వెంటనే వాళ్ళకి ఫీ పే చేసుకుంటే మిగతా అంతా కూడా ఆఫీసర్లు చూసుకోవడం జరుగుతుంది సో మీకు ఒకవేళ ఏదైనా డాక్యుమెంట్స్ కావాలన్నప్పుడు ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి సరిపోతుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ప్రొసీజర్లో ఎలాంటి డిలే కానీ లేదా కాంప్లెక్సిటీ కానీ లేకపో లేదు చాలా సింపుల్గా ఈ ఎల్ఆర్ఎస్ను పొందడానికి ఆస్కారం ఉంది రెగ్యులరేషన్కి సంబంధించి బేస్ మార్క్ ఏంటి అంటే ఫీజు లెక్కించడంలో దేన్ని బేస్ మార్క్గా ప్రభుత్వం తీసుకుంటుంది సార్ జివోలోనే చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది సో ఏరియా బేస్తోనే మనం అంటే సబ్రిసార్ వాల్యూ ప్లస్ ఆ ప్లాట్ యొక్క ఏరియాను తీసుకోవడం జరుగుతుంది సో ఇందులో మీకు అంటే జివోలో పొందుపరిచే అంశాలను బేస్ చేసుకొని మనకు సాఫ్ట్వేర్ కూడా డిజైన్ చేయడం జరిగింది అయితే అక్కడక్కడ మనకు దాంట్లో పిఓబి సంబంధించిన అంటే ప్రొహబిషన్లో ఉన్న ప్లాట్స్ కూడా కొన్ని అప్లై చేసుకోవడం జరిగింది అట్లాంటి వాటిని మనం బ్లాక్ చేస్తూ వస్తున్నాం గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉన్న కాడ ఆ ప్రాపర్టీని మనం ప్రొబిషన్లో పెట్టాల్సిన అవసరం ఉంటుంది సో ఆ ప్రొబిషన్లో ఉన్న ప్లాట్స్ తప్పిస్తే మిగతా వాటి విషయంలో పెద్దగా మనకు ఎలాంటి సమస్యలు లేవు ఇంకా ఏమైనా మనకు ఇబ్బంది ఉంటే ప్రతి మున్సిపాలిటీలో ప్రతి మండల ఆఫీసులో కూడా డెస్క్ ఓపెన్ చేస్తాం మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కూడా మున్సిపాలిటీకి వెళ్తే మున్సిపాలిటీలో ఉన్న సిబ్బంది మున్సిపల్ కమిషన్ కావచ్చు హెల్ప్ డేస్లో ఉన్న సిబ్బంది మీకు ఇంకా మీ యొక్క అప్లికేషన్ గురించి అదేవిధంగా ప్రాసెస్ గురించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ దాన్ని సింపుల్గా అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నాం అంటే మార్కెట్ వాల్యూకు సంబంధించి సార్ రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సేల్ తీడిపోయినా రెండు వేల ఇరవైలో అప్లై చేశారు ఎల్ఆర్ఎస్ కోసం వాళ్ళకి మనం ఏ బేస్ మార్కెట్ వాల్యూ తీసుకుంటాం ఏదైనా సరే రీసెర్చ్ డాక్యుమెంట్లో మనం మెన్షన్ చేసిన మార్కెట్ వాల్యూ అయితే ఉందో ఆ మార్కెట్ వాల్యూని తీసుకుని లెక్కిస్తాం అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పది పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది అనుకోండి రెండు వేల పదిహేడులో ఛార్జెస్ తీసుకుని అప్పటి రిజిస్టర్ డాక్యుమెంట్లో మెన్షన్ చేసి ఉండడం జరుగుతుంది సో ఇప్పుడు మనం ఎల్ఆర్ఎస్ స్కీమ్లో భాగంగా ఆ వాల్యూస్ తీసుకుని మనం దానిపైన ఎల్ఆర్ఎస్కి మంచిగా ఛార్జెస్ పే చేయడం ఛార్జెస్ మనం క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది సో ఇంకోటి సార్ రెండు వేల ఇరవైలో దరఖాస్తు చేసుకునేటప్పుడు ఉన్నటువంటి వ్యక్తి పేరు మీద సేల్ డేట్ ఉండదు ఆ తర్వాత అది సేల్ అవుతుంది వేరే పర్సన్ కొనుక్కుంటారు అప్పుడు అలాంటప్పుడు మనం ప్రొసీడింగ్స్ ఎవరి పేరు మీద వస్తాయి వీళ్ళు ఎల్ఆర్ఎస్ పే చేయొచ్చా చేస్తే వీళ్ళకేమైనా ఇబ్బంది ఉంటుంది ఎవరైతే అప్లిక్యాంట్ ఉన్నాడో అప్లిక్యాంట్ పేరు మీదనే మనం ఎల్ఆర్ఎస్ సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఎల్ఆర్ఎస్ ఆర్డర్స్ అనేవి అప్లికెంట్ పేరు మీద ఇవ్వడం జరుగుతుంది కొన్న వ్యక్తి బిల్డింగ్ పర్మిషన్ తీసుకునే సమయంలో తను తన యొక్క పర్చేస్ డాక్యుమెంట్ను పెట్టి బిల్డింగ్ పర్మిషన్ అప్లై చేసినట్లయితే అప్పుడు బిల్డింగ్ పర్మిషన్ అనేది కొన్న వ్యక్తి పేరు మీద వస్తుంది కాబట్టి ఇక్కడ కొన్న వ్యక్తి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఈ యొక్క ఆ స్కీమ్ ముందు తీసుకురావడానికి ఆస్కారం ఉంది సార్ ఎల్ఆర్ఎస్కి సంబంధించి మరో ప్రధానమైన సమస్య ఏంటంటే కొంతమంది ఫోన్ నెంబర్లు మారటం కానీ కొంతమంది పేర్లు మారటం కానీ జరిగింది సార్ చిన్న చిన్న కరెక్షన్స్ వాటికి ఏమైనా అవకాశం ఉందా ఇప్పుడు లేకపోతే యథావిధిగా ఎల్ఆర్ఎస్ చెల్లించుకుంటున్నారు అప్లికేం ఏవైతే డీటెయిల్స్ తను ఎంటర్ చేశాడు తను అప్పుడు తన పేరు కావచ్చు ఇతర డీటెయిల్స్ కావచ్చు లేదా తన యొక్క మొబైల్ నెంబర్ కావచ్చు సో ప్రస్తుతం మనకు పోర్టల్లో అవే మనకు కనిపించడం జరుగుతుంది అయితే ఎక్కడైనా మిస్టేక్ ఉంటే మీరు కన్సర్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావచ్చు వీటన్నింటినీ కూడా మనం ప్రాపర్గా లిస్ట్ అవుట్ చేసి మనం వాటి కరెక్షన్ కోసం మనం గవర్నమెంట్ అడగడం జరుగుతుంది ప్రస్తుతం మనకు అంటే మొబైల్ నెంబర్ కరెక్షన్ కొన్ని రోజులు ఉంది కానీ మళ్ళీ ప్రస్తుతం దాన్ని తీసేయడం జరిగింది సో కరెక్షన్స్ ఉన్నా కూడా భయపడొద్దు కరెక్షన్స్ ఉంటే ఒకవేళ చాలా వరకు కరెక్షన్ లేకుండానే నడుస్తున్నాయి ఒకవేళ ఉంటే మీరు ఏం కరెక్షన్స్ ఉన్నాయి అనేది ఒక దరఖాస్తు రూపంలో రాసి మీరు మీ కమిషన్కు సబ్మిట్ చేసినట్లయితే తను దాన్ని మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటారు కాబట్టి కరెక్షన్ సంబంధించి ఏదైనా ఉంటే ఒక దరఖాస్తు ద్వారా కన్సల్ కమిషన్కు అందేయాల్సిందే కోరుతా ఉన్నాం సరే ఆన్లైన్లో ఎల్లో ఆఫీసర్ దగ్గర మొత్తం కూడా క్లియర్ అవుతుంది క్లియర్ అయ్యి ఫీ ఫీజు పే చేయమని వస్తుంది ఆ తర్వాత అప్లికెంట్ ఫీజు పే చేసిన తర్వాత మళ్ళీ ఆ దరఖాస్తును పే చేసిన రిసిప్ట్ని తీసుకొని ఎక్కడికైనా కార్యాలయానికి వెళ్ళాలా ఆటోమేటిక్గా ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్స్ ఇస్తారు ఫీ ఇంటిమేషన్ లెటర్ వచ్చిన వెంటనే ఒకవేళ అప్లికెంట్ ఫీ పే చేసినట్లయితే ఒకవేళ ఇంతకుముందే ఫీల్డ్ వెరిఫికేషన్ అని కంప్లీట్ అయితే ఆ అప్లికేషన్ డైరెక్ట్గా ఎల్ త్రీ ఆఫీసర్కి వెళ్తుంది అంటే అప్రూవింగ్ అథారిటీకి వెళ్తుంది అంత ముందే అది ఫీల్డ్ ఇన్స్పెక్షన్ అయిపోయింది కాబట్టి తను వెంటనే ఒకసారి ఫీ డీటెయిల్స్ అంతకుముందు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ డీటెయిల్స్ చెక్ చేసుకొని దాన్ని అప్రూవల్ చేయడం జరుగుతుంది ఫీల్డ్ ఇన్స్పెక్షన్ జరగకుంటే ఫీ పే చేసిన తర్వాత అది వన్ ఆఫీసర్కి రావడం జరుగుతుంది వన్ ఆఫీసర్ దగ్గరికి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ చాలా వరకు అప్లికేషన్ మళ్ళీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు ఇది ఒకవేళ ప్రొవిషన్ లిస్టులో కానీ చూపిస్తుంటే అప్పుడు తను వెళ్ళి లేదు నాది ప్రొవిషన్ ఉన్న ఉండే ల్యాండ్ కాదు అని తన డాక్యుమెంట్స్ చూపించాల్సిన అవసరం ఉంటుంది అప్పుడు మాత్రమే అంటే ఇది చాలా రేర్గా తక్కువ పర్సంటేజ్లో ఉంటుంది సో మెజారిటీ అప్లికేషన్స్లో ఫీ పే చేసిన తర్వాత అప్లికేంట్ ఎవరి వెళ్ళాల్సిన అవసరం లేదు డైరెక్ట్గా తన కమిషన్ దగ్గర నుంచి తన యొక్క అనుమతి పత్రం అంటే ఎల్ఆర్ఎస్ శాంక్షన్ అయిన ఆర్డర్ని తీసుకొచ్చి తీసుకునే విధంగా ఇప్పుడున్న ప్రాసెస్ను సింప్లిఫై చేసుకోవడం జరిగింది ట్వంటీ ట్వంటీలో అప్లికేషన్ చేసిన తర్వాత కూడా ఏ ఏ ఫ్లాట్లనే మనం ఇప్పుడు ఎల్ఆర్ఎస్కి అనుమతించడం లేదు ఫస్ట్ అంటే గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉన్న వాటిలో అంటే మనకు అది గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు లేదా గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉన్న ల్యాండ్ కావచ్చు ప్రొవిషన్ లిస్ట్లో ఉన్న ల్యాండ్ కావచ్చు ఇట్లాంటి వాటిని ప్రస్తుతం మనం తర్వాత వెరిఫికేషన్ చేసే విధంగానే చర్యలు తీసుకుంటున్నాం దాన్ని ఇప్పుడు డైరెక్ట్గా ఫీ ఇంటిమేషన్ లెటర్ పంపట్లేదు అదేవిధంగా మనకు వాటర్ బాడీస్ దగ్గర ఉన్న టాటర్లో కూడా టూ హండ్రెడ్ మీటర్స్ వరకు దగ్గరలో ఉన్న వాటికి కూడా మనం డైరెక్ట్గా పంపట్లేదు వాటిని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే ఫీ ఇంటిమేషన్ ఇస్తున్నాం ఇవి కాకుండా మిగతా వాటి అన్నిటికీ కూడా మనం డైరెక్ట్గా సాఫ్ట్వేర్ ద్వారానే ఫీ ఇంటిమేషన్ లెటర్ పంపించి అప్లికేంట్కి ఫీ పే చేయమని అడుగుతున్నాం ఒకసారి అప్లికాంట్ ఫీ పే చేసినట్లయితే మిగతా ప్రాసెస్ అంతా కూడా మున్సిపల్ సిబ్బంది చేసి మున్సిపాలిటీ కావచ్చు లేదా మండల పరిషత్ కావచ్చు సిబ్బంది చేసి వారికి డైరెక్ట్గా ఎల్ఆర్ఎస్ శాంక్షన్ ఆర్డర్ ఇవ్వడం అనేది జరుగుతుంది మధ్యలో ఏదైనా ఒకవేళ ఏమైనా డౌట్స్ వస్తే మాత్రమే అప్పుడు అప్లికాంట్ను వారి ఆఫీస్కి పిలుచుకోవడం జరుగుతుంది సార్ అసలు ఎల్ఆర్ఎస్కి సంబంధించి కార్యాలయానికి కానీ ఎక్కడికి వెళ్లకుండానే ఆన్లైన్లో చెక్ చేసుకున్న వెసులుబాటు ఏమైనా ఉందా సార్ ఎల్ఆర్ఎస్ డాట్ జిఓవి డాట్ ఐఎన్ అనే వెబ్సైట్లో తను తన ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ నెంబర్ను కానీ లేదా అప్లికేషన్లో మెన్షన్ చేసిన మొబైల్ నెంబర్ను కానీ తను ఎంటర్ చేసి అక్కడ ఓటీపీ వస్తుంది ఓటీపీని వ్యాలిడేట్ చేసుకుంటే అప్పుడు తన యొక్క అప్లికేషన్ యొక్క స్టేటస్ కూడా ఆన్లైన్లో చూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది సరే ట్వంటీ ట్వంటీలో రిజిస్ట్రేషన్ కానిటువంటి ప్లాట్లు ఎల్ఆర్ఎస్ దరఖాస్తు చేయని ప్లాట్లు కూడా ఇప్పుడు మనం ఎల్ఆర్ఎస్లోకి అనుమతిస్తున్నాం దీనివల్ల కొత్తగా ప్రభుత్వ భూములు కానీ అక్రమాలు జరిగే అవకాశం లేదంటారా ఇక్కడ డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ వెళ్ళినప్పుడు సబ్ రిజిస్టర్ దగ్గర మనం ప్రాపర్గా ప్రొహిబిషన్ రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాం అట్లే మున్సిపల్ కమిషనర్ తనకు ఏమాత్రం డౌట్ ఉన్నా కూడా రెవెన్యూ సిబ్బందిని కన్సల్ట్గా అంటున్నాం గ్రామ పంచాయతీలో కూడా తహసీల్దార్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ పనిచేయమంటున్నాం దీంతో ఎలవెన్ లెవెల్లో అంటే ఫస్ట్ లెవెల్లో రెవెన్యూ ఇరిగేషన్ ప్లస్ కన్సల్టెంట్ గ్రామ పంచాయతీ కానీ లేక మున్సిపాలిటీ కానీ వారు వెరిఫై చేసిన ఉంటుంది సో కొత్త అప్లికేషన్ వచ్చినట్లయితే కూడా వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి అక్కడ గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉన్న ల్యాండ్స్ కావచ్చు గవర్నమెంట్ ల్యాండ్స్లో అప్లికేషన్ పెట్టి వాటిని అప్రూవ్ చేయించుకోవడం అనేది కుదరదు కాబట్టి అట్లాంటి వాటి విషయంలో కన్సల్టెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని వెరిఫై చేస్తాయి కాబట్టి తప్పక అది దొరికిపోతుంది సార్ ఏ స్టైల్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం జరిగింది సార్ అంటే రంగారెడ్డి జిల్లా తీసుకుంటే మనకున్న మున్సిపాలిటీస్లోనే ఎక్కువ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఉన్నాయి సుమారుగా రంగారెడ్డి జిల్లాలో రెండు లక్షల యాభై ఒక్క వేల అప్లికేషన్స్ మనకు అప్లై చేసుకోవడం జరిగింది ఇప్పటివరకు మనం స్క్రూటినింగ్ చేసినప్పుడు ఇప్పటివరకు మనం లక్ష పంతొమ్మిది వేల మందికి మనం ఫీ ఇంటిమేషన్ లెటర్ పంపించాం మిగతా వాటిని స్కూటిని చేస్తున్నాం ఇంకా సో అట్లే రూరల్లో థర్టీ ఎయిట్ థౌసండ్ అప్లికేషన్స్ ఉన్నాయి అంటే మండలాల్లో సో ఇక్కడ మండలాల్లో మున్ మండల పరిషత్ ఆఫీస్ అంటే ఎంపీడీ ఆఫీస్లో మనం హెల్ప్ డెస్క్ ఓపెన్ చేసుకున్నాం మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషన్ ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఓపెన్ చేసుకున్నాం సో అప్లికెంట్స్ అంటే మేము కూడా ఫీ ఇంటిమేషన్ లెటర్ పంపించిన వారు అందరికీ కూడా కాల్స్ చేస్తున్నాం ఎందుకు అంటే థర్టీ ఫస్ట్ వరకు పే చేసుకుంటే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ వస్తుంది సో కాబట్టి ఈ మంచి ఆపర్చునిటీని ఉపయోగించుకోండి అని మేము వారికి కాల్ చేస్తున్నాం అదేవిధంగా వారు కూడా డైరెక్ట్గా వరకు ఒకవేళ మున్సిపల్ ఆఫీస్ కానీ లేదా మండ ఎంపీపీ మన ఎంపీడీ ఆఫీస్ కానీ వెళ్తే వారు వాళ్ళ అప్లికేషన్ డీటెయిల్స్ ఇస్తే అక్కడ మా సిబ్బంది కూడా వెరిఫై చేసి ఒక వాటి యొక్క స్టేటస్ అదేవిధంగా ప్రాసెస్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది ఇది ఎల్ఆర్ఎస్ అప్లికేషన్లకు సంబంధించి ఏదైనా సమస్య వచ్చినా దరఖాస్తుదారులు ఆందోళన చెందకుండా స్థానికంగా ఉన్నటువంటి ఎల్వన్ ఆఫీసర్ అంటే మున్సిపాలిటీలో కానీ ఎంపీడీఓ కార్యాలయాన్ని కానీ సంప్రదిస్తే మీ దరఖాస్తుపై సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని రంగారెడ్డి కలెక్టర్ నారాయణ రెడ్డి గారు చెప్తున్నారు రంగారావు ఈటీవీ న్యూస్ హైదరాబాద్